మోసమైతీరా, మోసమైతీరా తలారివాడా, తలారివాడా.
అయ్యో మోసమైతీరా, మోసమైతీరా తలారివాడా. అయ్యో తలారివాడా.
ఒరే పాలు కన్నా సల పలసనైతీరా పాలిగొండలోనా.
అవును కదప్పా.
పాలిగొండలోనా.
నేను పాలు కన్నారా పలసనైతినిరా పాల్గొండలోనా. అయ్యో పాల్గొండలోనా.
ఒరే దూది కన్నా చల్ల చులకనైతిని రాయి ఊరిలోనా. పాలిగొండలోనా.
అయ్యో సూది కన్నా నేను చులకనైతిరా ఈ ఊరిలోనా. అయ్యో పాల్గొండలోనా.
ఒరే ఈనము బాయ, మానము బాయ, పాల్గొండలోనా. పాలిగొండలోనా.
నాకు ఈనము బాయ, మానము బాయ ఈ ఊరిలోనా. అయ్యో పాల్గొండలోనా.
ఒరే సస్తేనేమి, బతికితేనేమి ఈ ఊరిలోనా. పాలిగొండలోనా.
నేను సచ్చితేనేమి, బతికితేనేమి ఈ ఊరిలోనా. అయ్యో పాల్గొండలోనా.
శివ శివ. తలారి.
తోటివాడా, తలారివాడా, వరు తోటివాడా. అయ్యో తలారివాడా.
తలారి.
అబ్బా.
సరి ఆడదానికి దండం పెట్టావు, మానం పాలైతేనే.
ఆహా.
సరి వారిలో సులకనై, పగవారిలో పలసనైతేనే.
అవునప్పా.
ఆ ముక్కినది ఆడదే అంటున్నావు.
అవును.
ఎవతిరా ఆడది?
వాళ్ళది వచ్చి పాల్గొండ పరిపట్నము, పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి, చిన్నాగిరెడ్డి భార్య కొండమ్మ.
ఆహా.
వాళ్ళిద్దరికి లేక లేక ఒక ఆడబిడ్డ పుట్టింటే వారం వారు శనివారం నాడు ఒక్క పొద్దులతో పాల్గొండ 16 వీధులు మెరుగున పోతాడు మనం దేవతను మొక్కుకున్నాము ప్రభు.
అవు. శివ శివ. తలారి, ఏమో ఒక శీలం వల్ల ఆడదానికి నేను దండ ప్రమాణాలు చేసితున్నా.
అవునప్పా.
అయినా నా కోపము తగ్గే విధానం ఏమైనా ఉందా తలారి?
కోపం తగ్గి, అది చిన్న మాట.
ఏమి?
అయినా మనం ఎద్దుల బేరం వచ్చేటప్పుడు అమ్మ ఒక మాట చెప్పింది కదా.
ఏమరా?
అయినా ఎద్దుల గురించి సమయం అందున చిన్న కొడుకైన వెంగళరెడ్డి పెళ్లి కూతురు చూసుకోరమ్మంటాడు కదా.
అవు.
అయినా ఇప్పుడు ఎట్లా బంధుత్వం చెడిపోయినావు, నమ్ముల పాలు అయిపోయినావు.
ఆయ్.
వాళ్ళు నిలువునామాలు ధరించి దాసరివాణి తలంపు చేస్తున్నారు. మనము ముత్యమైన ఈ బుద్ధి రేఖలు ధరించి శివుని తలంపు చేస్తున్నాము.
ఆహా.
నిలువునామాలకు అడ్డనామాలకు బంధుత్వాలు కుదురుతాయా?
ఇప్పుడు
నా చెల్లెలు చిన్నమ్మనంత మాత్రం నుంచి పెళ్లి చేసిన తలారి.
కాదుపా, ఏడు ప్రాణాలు తీసుకునే దానికి సిద్ధపడుతున్నావంటే ఈ అవమానం ఒకటి పెద్ద లెక్క.
అవులే, నీ మాట ప్రకారంగా నిలువునామాలు తుడిసి అడ్డరేఖలు తుడిసి నిలువునామాలు ధరించి గోవింద నారాయణ అంటూ నా చెల్లెల మేడకు బయలుదేరిన నా చెల్లెల్ని మోసానికి మోసం చేసి పెళ్లి పెత్తానం చేసుకుని రావాలంటున్నావు.
ఆహా. అవును. అలాగా చేసి అవును.
అయితే ఇప్పుడే పారుతున్న పాగేటి వద్దన మన ముత్యమైన ఈ బుద్ధి రేఖలు తుడిసి దాసరినామాలు ధరించి గోవింద నారాయణ నా చెల్ల దాని మేడకు బయలుదేరదాం తలారి.
తులసి ఆహా. అలాగనే తండ్రి.
వినుడు వినుడు రామాయణ గాథ వినుడే మనసారా. వినుడు వినుడు రామాయణ గాథ వినుడే మనసారా. పోరులెల్లవూ పొంగిపోయి మంగళ వార్త విని. ఆ ఓ, ఆ, పోరులెల్లవూ పొంగిపోయి మంగళ వార్త విని. ఆలపించిన ఆలకించిన మందర మాట విని, మందర మాట విని.
వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, మీరు వినుడి మునులారా.
శ్రీరాముని రాజు చేయగా దశరథ పూజని పూజారి. ఆ, ఓ, శ్రీరాముని రాజు చేయగా దశరథ పూజని పూజారి. చెలియ మాటకు అవును కాదని పలికెను పూజారి. పోలే భువి పైన.
వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, మీరు వినుడి మునులారా.
తలారి, ఇదే కాబోలు నా చెల్లద్దాల మేడ. ఏమి రంగరంగ వైభవముగా ఉన్నది తలారి.
అవును కదా ప్రభు.
ఎంత సుందరముగా ఉన్నది నా చెల్లద్దాల మేడ.
ఆహా.
ఏమి సుందరమో నా చెల్లోల కొండమ్మాపురము ప్రేమ మందిరము.
ఏమే సుందరము నా చెల్లెల కొండమ్మపురము ప్రేమ మందిరము.
చిలకలో గోరింకలో తెగమాని కొటసుల పండుగ మురిపించిన చెల్లెలా కొండమ్మ మేడ.
ఏమే సుందరము నా చెల్లెల కొండమ్మపురము ప్రేమ మందిరము.
తలారి, ఏమి అందం, ఏమి సుందరంగా ఉన్నది నా చెల్లెల అద్దాల మేడ.
అవును ప్రభు.
సిలుకలు, గోరింకలు, పావురములు, మల్లెలు, సన్న మల్లెలు, సన్న జాతులు, వీరి జాతులతో కూడిన అద్దాల మేడ.
ఆహా, అవును కదా.
ఏమి సుందరంగా ఉన్నది రత్తలారి. ఏమి సుందరమో ఈ వనము చెల్లెల పురము.
ఎంత సుందరమే వనము చెల్లెల పురము.
ఏమి సుందరము ఈ వనము చెల్లెల పురము.
ఏమి సుందరమే వనము చెల్లెల పురము.
ఆ తలారి, మన పలకలు వినగానే అద్దాల మేడకి దిగి వస్తుంటున్నారు కదరా.
అవులే. ఆహా, అలాగనే రాని చూద్దాం.
గోవిందా.
శీలమ్మ కొండమ్మ.
అన్నవంటే రామ కనులారా దోస చెల్లెల కొండమ్మ.
అయ్యో సొమ్ముతో బతకము చేత పట్టింది సెల్లెల కొండమ్మ. పతివరతారాలే తల్లి.
సొమ్ముతో పథకము చేత పట్టింది శీలమ్మ కొండమ్మ. పతివరతారాలు.
అన్నయ్య, మరి అందమైన మీ పాదములకు 10,000 వందనములు అన్నయ్య.
ఉండు, మా అప్ప జ్యూస్ తాగుతాను కదా.
ఎండలు పడి వచ్చారా? నిమ్మకాయ నీరు వచ్చి తాగండి అన్నయ్య.
అమ్మ చెల్లెలా,
బాగున్నారన్నయ్యా?
చాలా సంతోషంగా ఉన్నామమ్మ చెల్లెలా.
అన్నయ్య, మరి మా వదిన అయిన దొరసాని నాకు 7 మంది నా మేనల్లుళ్ళు.
ఆ అవు ఆహా,
మన ఓలగొండాపురి పట్టణమంతా మీరందరూ క్షేమంగానే ఉన్నారన్నయ్య?
అందరూ సుఖక్షేమాన్ని ఉన్నామమ్మ చెల్లెలా.
అన్నయ్య, అయినా నాకు పెళ్ళయిందే మొదలుకొని ఎన్నడూ కానీ నా తాడు పుట్టిందా లేదని ఒకనాటికి వచ్చిన వాడు కాదు.
ఆ అవు
ఈరోజు ఏ మొహం పెట్టుకుని మా ఇంటికి వచ్చారు? ఎందుకు వచ్చారన్నయ్యా?
చెల్లెలా, ఏదో కొన్ని కారణాల వల్ల రాలేకపోలేకుంటున్నాయి. అయినా కానీ ఈ రోజు నేను నీ మేడకు వచ్చిన కారణమేమో అడుగుతున్నావు, దాని విధానం తెలుపుతాను, ఆలకిస్తావా చెల్లెలా?
ఎందుకు వచ్చారన్నయ్యా?
అమ్మా పిన్న పెన్న ముద్దు చెల్లుల చెల్లుల కొండమ్మ,
అమ్మ విన విన ముద్దు పిల్లల పిల్లల కొండమ్మ,
అమ్మ నాది మాటలు ఆలకించవు నయానా బిడ్డ.
అదే మాటలో వాళ్ళకెంతవా అయానా బిడ్డ.
నా చిన్న కొడుకు చిన్న బెంగాల రెడ్డికి పెళ్లి కాలేదు.
ఆ చిన్న కొడుకు చిన్న బెంగాల రెడ్డికి పెళ్ళి కాలేదు.
వింటున్నావమ్మా? నీ చిన్న కూతురు చిన్నమ్మను అడగనొచ్చాను.
నీ చిన్న కూతురు చిన్నమ్మను అడగనొచ్చాను.
ఎటువంటి మాటలు అన్నయ్యా?
అమ్మాయినవద్దు లేదనవద్దు నమ్ముతు చెల్లోలా.
అమ్మాయి నన్నవద్దు లేదనవద్దు నవ్వుతూ తెల్లేలా.
వలదు వలదు అన్నయ్యా.
అమ్మా పిన్న పిన్న ముద్దు చెల్లుల చెల్లుల కొండమ్మ.
అమ్మ అమ్మ విన విన ముద్దు తెల్లల పిల్లల కొండమ్మ.
అమ్మా,
అన్నయ్యా,
నీకు లేక లేక ఒకగాను ఒక కూతురు పుట్టిందని తెలిసి నీ కుమార్తె చిన్నమ్మను నా కుమారుడు వెంగళరెడ్డికి పెళ్లి చేసుకొని పోదామని పెళ్లి పెత్తాను వచ్చానమ్మ చెల్లెలా.
ఆహా, ఎటువంటి మాటలు పలుకుతున్నారన్నయ్యా?
ఏమమ్మా?
గోవిందా, అన్న మీరు కొలిచేది శివమతమన్నా ఓలుగొండలోనా, అన్న మీనగారిలోనా.
పేరుగల చేతే శివమతమన్నా ఓలుగొండలోనా మీనగిరిలోనా.
అవునన్నయ్యా. అన్న మేము తలచేది హరిమతమన్నా బాబుగొండలోనా, అన్న మానగారిలోనా.
అన్న మేము కొలచేదే హరిమతమన్నా పాలిగొండలోనా అన్న మానగిరిలోనా.
అవునన్నయ్యా. అన్నయ్యా, మీరు కొలచేది శివమతము, మేము తలచేది హరిమతము.
అమ్మా అయితే
శివమతమునకు హరిమతమునకు విరోధం ఉన్నది కదా. చుట్టం రీతిగా వచ్చావు, చూసి వెళ్ళండి అన్నయ్యా. ఎంత మాత్రమైనా నా బిడ్డ నేను ఇవ్వలేను. వెళ్ళి వెళ్ళండి
ఏటి మాటలు పలుకుతున్నామ్మ చెల్లెలా?
అన్నయ్యా.
అలనాడు ఎద్దు కొమ్మల వలె ఒక తల్లి గర్భాన పుట్టిన వారము.
పుట్టాము కదా,
శివమతం మొదలు నేను హరిమతానికి వచ్చాను, నిలువునామాలు ధరించాను, ఎల్లవేళ హరినామ సంకీర్తన కొలుస్తున్నాను, హరిభక్తుని అయిపోయానమ్మా నేను.
మతంలో మారుతున్నారు అన్నయ్య.
అవునమ్మా.
ఒకటి మాటకి ఎంత మాత్రం నేను నమ్మగలనన్నయ్యా.
అయితే
ఆకాశవాణి భూదేవి సాక్షిగా, తల్లిదండ్రుల పాదాలు సాక్షిగా పాలు బట్టి ప్రమాణకము చేసి మీరు నిక్కముగా శివమతం వదిలి మా హరిమతం దలిచినట్టయితే నా బిడ్డని నీ బిడ్డకి ఇస్తా అన్నయ్య.
ఆహా, అవు, సరే సరే. మరి అలాగనే తెలుపుతున్న ఆలకించునమ్మ చెల్లెలా.
తెలపండి అన్నయ్య.
రామ రామ జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ.
రఘువర శుభకర శ్రీరామ.
జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ.
జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ.
త్రిభువన జన నయన విరామ.
త్రిభువన జన దయా జానకి రామ.
త్రిభువన జన నయన విరామ. త్రిభువన జన నయన విరామ.
జననయనాభిరామ.
జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. వింటున్నావమ్మా చెల్లెలా?
విన్నానన్నయ్యా.
రామ రబి కుల జలనిధి సోమ.
రామ రఘుకుల జలదితి సోమ.
భూమి సుధాక కరుణాధామ. భూమి సుధాక కరుణాధామ.
కరుణా రామ.
కోమల నీల సరోజ శ్యామ. కోమల నీల సరోజ శ్యామ. జయ జయ
జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ.
శుభకర శ్రీ తారక నామ దశరథ రామ.
తారక నామ దశరథ రామ.
పావన రామ పట్టాభి రామ. పావన రామ పట్టాభి రామ.
పావన రామ పట్టాభిరామ.
జయ జయ
జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ.
రామ.
విన్నావమ్మా చెల్లెలా?
మహాభాగ్యము, చాలా సంతోషంగా నా బిడ్డని ఇస్తా అన్నయ్యా.
అయినా ఈ పెళ్లి మా ఓలగొండలో చేద్దామా లేక నీ పాలగొండలో చేద్దామమ్మా?
అన్నయ్యా, లేక లేక కనుక్కున్న ఒక్కగానొక్క ఆడబిడ్డ అన్నయ్యా.
ఆ? ఆహా,
నా బిడ్డ పెళ్లి మా ఇంటి కాడ చేస్తాను.
సరే,
సత్యపతి సప్రవార సమేతముగా ఓళ్ళగొండ నుంచి పావుగొండకైనా అందరూ మరి మా ఇంటికే రండి అన్నయ్య, పెళ్లి చేపిస్తాము.
అవు, అలాగనే వెళ్ళొస్తామమ్మా చెల్లెలా.
మహాభాగ్యం అన్నయ్య.
తలారి,
అప్పా.
అనుకున్న మాట ప్రకారముగా పెళ్లి కూడా నిశ్చయం చేసుకొచ్చాము.
ఆహా.
ఇప్పుడే తడమజేయక ఓలగుండకు బయలుదేరి పెళ్లి వారిని వెంట తీసుకొని నా భార్య దొరసాని నాగుతో ఈ పాల్గొండకు బయలుదేరి రావాలి తలారి.
అవును. అవులే. ఆహా. అవును. అలాగే పదాం పదప్ప పద.
బయలుదేరదామా? ఆహా. చెల్లెల మేడ విడిచిన్నాడు రాఘవల్ల రెడ్డి, నేను దేశాల రెడ్డి.
ఒక చెల్లెల మేడ వెళుతున్నాడు రాఘవాలారెడ్డి, రెడ్డి.
నాకు పైన రాఘవల్ల రెడ్డి, నేను దేశాయి రెడ్డి.
పొలగొల్లకు పైన పోయాడే రాఘవాలారెడ్డి, రెడ్డి. రాఘవాలారెడ్డి, రెడ్డి.
పామరాయ బంగారు కోమలి బామా దొరసాని, నా భార్య దొరసాని,
అమరయ్య బంగారు గోపాలే బామారసాని
బామా దొరసాని.
అమ్మ బచ్చోంది బచ్చోంది.
అహం
లేచింది.
వెంట తీసిన
హర హర
కొంతాము చేతబట్టినానే అయ్యా.
హర హర.
అమ్మా వదినా,
వదినా బాగున్నారేమ్మా?
బాగుంటాం వదినా.
వదినా, ఎన్నో ఏళ్ళ తరపుడు మా ఇంటికి వచ్చారు, అంత పసుపు కుంకుమ పెట్టుకో వదినా.
పెట్టుకున్న మందే పెట్టుకోకున్న మందే వదినా.
అయ్యా పెట్టుకుంటేనే మంది అవుతుందమ్మా, పెట్టుకోకుంటే ఏమవుతుంది వదినా? అంత అన్నమన్న భోంచేద్దు పదమ్మా. ఏం వదినా, ఏళ్ళకి ఏమన్నా అయిందా వదినా? సరే, ఏం పనులు పట్టారమ్మా ఊరికాడ?
అమ్మ.
ఖాళీనే వదినా.
ఖాళీనే.
పొయ్యిలో.
ఎట్లా?